హాయ్, హలో, నమస్తే, welcome back to one more video of VS pharma vlogs. నేను మీ నీరజ, ఏ సర్టిఫైడ్ రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్. ఈరోజు మన వీడియో వచ్చేసి మన శరీరంలో vitamin b 12 levels అనేవి తగ్గితే మనకు కనిపించే లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. మన శరీరంలో విటమిన్స్ అనేవి చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తాయి. అందులో ముఖ్యంగా vitamin b 12. Vitamin b 12 అనేది మన శరీరంలో ఎనర్జీని ప్రొడ్యూస్ చేయడంతో పాటు DNA repair చేస్తుంది, ఎర్ర రక్త కణాలని ఉత్పత్తి చేస్తాయి, ఇంకా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని స్టిమ్యులేట్ చేస్తాయి వంటి పాత్రలో కీలక రోల్ ప్లే చేస్తుంది. అయితే vitamin b 12 levels అనేవి తగ్గితే మనకు మొదటగా వచ్చే లక్షణం ఏమిటి అంటే త్వరగా అలసిపోవడము, కాళ్ళు చేతులు ఊరుకు ఊరుకునే తిమ్మెర్లు ఎక్కడము, కాళ్ళు చేతుల్లో చంచలత్వం లేకపోవడము, దాన్నే నంబనెస్ అంటారు. కొందరిలో పెదవుల దగ్గర చిన్న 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 వైట్ స్పాట్స్ ఉంటాయి, వాటినే మౌత్ అల్సర్స్ అంటారు. ఇంకా మరికొందరిలో మనం బ్లీడింగ్, గమ్స్ నుండి బ్లీడింగ్ అవడం లాంటివి చూస్తూ ఉంటాం. సాధారణంగా ఈ vitamin b 12 తగ్గితే చాలా మందిలో డిప్రెషన్, మానియా థింగ్స్ లాంటివి అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా కొందరిలో డైజెషన్ అవ్వకపోవడము, ఆకలి వేయకపోవడము, మలబద్ధకము మరియు డయేరియా లాంటి సమస్యలు చూస్తూ ఉంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.